హలో అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. ముఖ్యంగా ఆడవారికి. మనకి చాలామందికి జుట్టు తొందరగా తెల్లబడుతూ ఉంటుంది, అలాగే జుట్టు కూడా ఊడిపోతూ ఉంటుంది కదా. జుట్టు ఊడిపోకుండా, జుట్టు తొందరగా తెల్లబడకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుందనమాట. ఫస్ట్ అయితే అలోవెరాని అయితే తీసుకోండి, నీట్గా కడిగేసేసి ఇలా ఒక గిన్నెలోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. చిన్నగా ఉంటే తొందరగా మనకి ఆయిల్లో ఉడుకుతాయన్నమాట. తర్వాత దీంట్లో ఆయిల్ అయితే వేయండి. మనము ఇది ఎప్పటికప్పుడు తయారు చేసుకొని తలకైతే పట్టించుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసేసి మీకు జుట్టుకి ఎంత పడుతుందో అంత ఆయిల్ వేసేసి దీన్ని బాగా వేడి చేసేసి అలోవెరా నుంచి దాని జెల్లు వచ్చేటట్టుగా ఇలా మనకి లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. అలా వచ్చేటట్టుగా వేడి చేసేసేయండి. ఒక 5 మినిట్స్ పడుతుంది. తర్వాత ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు తలకు అప్లై చేసేసి ఒక గంట తర్వాత తల స్నానం చేసామంటే మన జుట్టు ఊడడం తగ్గిపోతుంది, బాగా పెరుగుతుంది, జుట్టు స్ట్రాంగ్గా అవుతుంది. అలాగే తెల్ల జుట్టు కూడా తొందరగా రాదు. తప్పకుండా ట్రై చేయండి.